నా తల్లి నన్ను మరచిపోయినా, నా తండ్రి నన్ను విడచిపోయినా, నా తల్లి నన్ను మరచిపోయినా, నా తండ్రి నన్ను విడచిపోయినా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించవా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరు నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. నేటి దినాన ప్రమాణం గురించి కొన్ని విషయాలను మనం జ్ఞాపకం చేసుకుందాము. ప్రమాణాల గురించి మనం దేవుని వాక్యాన్ని మనము ధ్యానిద్దాము. ప్రమాణం గురించి దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. ఆదికాండము 22వ అధ్యాయము ఆదికాండము 22వ అధ్యాయము 18వ వచనాన్ని చూద్దాం. ఆదికాండం 22:18. మరియు నీవు నా మాట వినినందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును. నా తోడని ప్రమాణము చేసి ఉన్నావని యెహోవా సెలవిచ్చెననెను. ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మరి ప్రమాణం చేసినటువంటి విషయాన్ని ఈ లేఖనాన్ని మనం గమనించాలి. మరి 16 నుంచి మనం ఆలోచన చేసినట్లయితే, నీవు నీకు ఒక్కడే అయి ఉన్న నీ కుమారుని ఇయ్య వెనుక తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయంగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడును. నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెననెను. ఇస్సాకు నిజంగా మరణించవలెనని దేవుడు కోరలేదు. అయితే అబ్రహాము ఇస్సాకును బలి ఇవ్వవలెనని తన హృదయము కోరెను. ఆ విధంగా అబ్రహాము అనేక దినములు కని పెట్టిన తర్వాత పుట్టిన వాగ్దాన పుత్రుని కంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించెను అనునది బయలుపరచబడుతున్నది. దేవుడు అబ్రహామును పరిశోధించెను. దేవుడు విశ్వాసులను పరిశోధించినప్పుడు వారి విశ్వాసం అధికమగును మరియు దేవుని ఎడల ఉన్న విధేయత లోతుగా మారుచున్నది. వేదన కలిగించు ఈ అనుభవం ద్వారా అబ్రహామునకు దేవునితో గల విధేయత లోతుగా మారెను. దేవుడు తాను అక్కరగల వాడననియు అబ్రహాము గ్రహించినట్లు చేసెను. ఈ 22వ అధ్యాయము మొదటి నుంచి 19 వచనాల వరకు మనం చూసుకున్నప్పుడు దేవుని వాక్యము మనకు తేటగా గుర్తు చేస్తూ ఉంటున్నారు. ఎందుకు గుర్తు చేస్తుంది అని చెప్పి మనం ఆలోచన చేసినప్పుడు, ఏమీ లేనప్పుడు అబ్రహాం గారు విశ్వాసంతో నమ్మి ఉంటున్నారు. ఏమీ లేదు. ఏమీ లేనటువంటి సమయంలో అబ్రహాం గారు విశ్వాసముతో మరి దేవుణ్ణి నమ్మి ఉంటున్నాడు. విశ్వాసంతో దేవుని నమ్మి ఉంటున్నాడు. పరీక్షించినప్పుడు ఆ పరీక్షలో విజయాన్ని సొంతం చేసుకున్నవాడు అబ్రహాం గారు. కాబట్టి దేవుడు ఆకాశ నక్షత్రాల వలె ఇసుకరేణుల వలె నేను చేసేదనని చెప్పి ఆయన చేసినటువంటి ప్రమాణం, దేవుడు చేసిన ప్రమాణాన్ని గుర్తు చేస్తున్నాడు ప్రియుల. మరి నిర్గమకాండానికి వెళ్దాం ప్రియుల. నిర్గమకాండానికి వెళ్దాం. నిర్గమకాండము 6వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం. నిర్గమకాండము 6:8.
6:8. నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకును ఇచ్చెదనని చెయ్యి ఎత్తి ప్రమాణము చేసిన దేశంలోనికి మిమ్మల్ని రప్పించి దాన్ని మీకు స్వాస్థ్యంగా ఇచ్చెదను. నేను యెహోవానని చెప్పుమనగా మోషే ఇశ్రాయేలీయులతో అలాగు చెప్పెను. అయితే వారు మనోవ్యాకులమును బట్టి కఠిన దాసత్యమును బట్టి మోషే మాట వినరైరి. ఇక్కడ 6వ అధ్యాయంలో యెహోవా అను నామం గురించి మరి దేవుని వాక్యం గురించి మనకు తేటగా గుర్తు చేయబడుతూ ఉంటున్నది. అలాగనే మరి వంశావళి గురించి కూడా ఇక్కడ రూబేను వంశావళి గురించి కూడా రాయబడింది, సిమియోని వంశావళి కూడా రాయబడింది. 16 నుంచి చూసినప్పుడు లేవి వంశావళి కూడా రాయబడి ఉంటున్నది. అయితే దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏమిటి అని అంటే, 6వ అధ్యాయము నిర్గమకాండం 8లో చూసినప్పుడు మరి మనకు అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబులతో ఇచ్చెదనని చెయ్యెత్తి ప్రమాణం చేసిన దేశంలోనికి మిమ్మను రప్పించెదను అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. దేవుడు వాగ్దానం చేసినప్పుడు తన వాగ్దానాన్ని నెరవేర్చుకోవడానికి సమయం ఆలస్యం కావచ్చు, కానీ తప్పకుండా దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్చడానికి ఆయన ఎప్పుడు కూడా వెనక్కి కాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. నిర్గమకాండము 13వ అధ్యాయము 5వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణం చేసినట్లు కానానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై ఉండు పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నిన్ను రప్పించిన తర్వాత నీవు ఈ ఆచారమును ఈ నేలలోనే జరుపుకొనవలెను. ఇక్కడ మనం ఆగినప్పుడు 13వ అధ్యాయం మనకు గుర్తు చేస్తున్నటువంటి విషయం ఏమిటంటే, ప్రథమ సంతానమును దేవుని కోసము శుద్ధీకరించుట, 3 పస్కాను జ్ఞాపకం చేసుకునుట, 12 నుంచి ప్రతి పశువు తొలిచూలు పిల్లను దేవునికి ప్రత్యేకించుట గురించి, 13 నుంచి చూసినప్పుడు ప్రతి మగ బిడ్డను ప్రతిష్ఠింపవలెను, 19 నుంచి చూసినప్పుడు యోసేపు ఎముకలు తీసుకొని పోవలెను, 20వ వచనం నుంచి మనం ఆలోచన చేసినప్పుడు వారు ఏతాములో దిగుట గురించి, దేవుడు వారిని పగలు మేఘస్తంభంలో రాత్రి అగ్నిస్తంభంలో నుండి నడిపించుచున్నాడు. మరి మనకు 5వ వచనంలో మనం మళ్ళీ చూసినప్పుడు, యెహోవా నీకు ఇచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసినట్లు కానానీలకు, హిత్తీయులకు, అమోరీలకు, హేవీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై ఉండు పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నిన్ను రప్పించిన తర్వాత నీవు ఈ ఆచారం ఈ నెలలోనే జరుపుకొనవలెను. దేవుని యొక్క ప్రణాళిక ఏమైతే ఉందో, దేవుని యొక్క ఆలోచన ఏమైతే ఉందో, దేవుడు బయలుపరుస్తున్నటువంటి విధానాన్ని తప్పకుండా మనం పాటించాలని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నది. ఎందుకు ఈ మాటలు గుర్తు చేస్తూ ఉన్నది అని చెప్పి మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. నిర్గమకాండము 32వ అధ్యాయానికి వెళ్దాం. 32వ అధ్యాయము 13వ వచనాన్ని చూద్దాం. 32:13. నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకొనుము. నీ వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానము అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమునకిచ్చేదననియు వారు నిరంతరము దానికి హక్కుదారులగుదురనియు వారితో నీ తోడని ప్రమాణం చేసి చెప్పితివనెను. ఎవరు అంటున్నటువంటి మాట? మోషే ప్రమేయము లేకయే జనుల నిర్బంధం గురించి వలన అహరోను పోతపోసిన దూడను చేయుట గురించి. అలాగనే 19వ వచనం చూస్తే శాసన పలకలు మోషే పగలగొట్టుట, 25 చూసినప్పుడు విగ్రహారాధికులు చంపబడుట, 30 వచనం చూసినప్పుడు జనుల కోసము మోషే ప్రార్థించుట గురించి ఈ లేఖనాలు మనకు తెలియపరచబడుతూ ఉంటున్నాయి. ఈ లేఖనాలు మనకు తెలియపరచబడినటువంటి విషయాన్ని మరి 13లో మనం చూసినప్పుడు నిసేవకులైన దేవుడు చేసిన ప్రమాణముల గురించి ఈ లేఖనం మనకు తెలియపరుస్తుంది. నీతిమంతులు క్షేమకరమైన భవిష్యత్తు గురించి, సంతతిని గురించినటువంటి వాగ్దానం, వాగ్దాన దేశం గురించి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంటున్నది. నిరంతరం దానికి హక్కుదారులకు గరనియు వారితో నీతోడని ప్రమాణం చేసి చెప్పుతున్నా నేను. దేవుడు చేసినటువంటి ప్రమాణాలు మనకు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాయి, గుర్తు చేస్తూ ఉంటున్నాయి. మరి మనం కూడా దేవునితో కొన్నిసార్లు ప్రమాణాలు చేస్తూ ఉంటాం, మనం కూడా చేస్తుంటాం. కానీ దాన్ని మనం ఏం చేస్తాము? పట్టించుకోము కొన్ని సందర్భంలో.
ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 21వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 21. మరియు యెహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నేను ఈ యొర్దాను దాటకూడదని నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకు ఇచ్చుచున్న ఈ మంచి దేశంలో ప్రవేశింపకూడదని ప్రమాణము చేసెను. మొదటి నుంచి మనం గమనించినప్పుడు ఈ 4వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలను గమనించినప్పుడు విధేయులగుటకు ఉన్న ప్రసంగము, అలాగనే 15 నుంచి ప్రత్యేక రీతిలో విగ్రహారాధన నిరోధించబడెను. 41 నుంచి మనం చూసినప్పుడు యొర్దాను పడమర 3 ఆశ్రయపురములకు మోషే వేరు చేయుట గురించి ఈ యొక్క ద్వితీయోపదేశ కాండంలో 4వ అధ్యాయంలో మనకు గుర్తు చేస్తూ ఉంటున్నారు. గుర్తు చేస్తూ అంతేకాకుండా మరి 21వ వచనంలో మరి యెహోవా మిమ్మను బట్టి నా మీద కోపపడి నేను ఈ యొర్దాను దాటకూడదనియు నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుచున్న ఈ మంచి దేశంలో ప్రవేశింపకూడదనియు ప్రమాణము చేశాను. కావున నేను యొర్దాను దాటకుండా ఈ దేశముననే చనిపోదును. మీరు దాటి ఆ మంచి దేశమును స్వాధీనపరచుకొనెదరని మీ దేవుడైన యెహోవా మీకు ఏర్పరిచిన నిబంధనను మరిచి నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూపము కలిగి విగ్రహమునైనను చేసుకొనకుండునట్లు మీరు జాగ్రత్త పడవలెను. ఏలయనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషం గల దేవుడునై ఉన్నాడు. దహించు అగ్ని, అలాగనే రోషం కలిగినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారంగా మనం చేయాల్సినటువంటి పనులను మనం ఏం చేయాలి? జాగ్రత్తగా చేసుకునే వారిగా ఉండాలి. దేవుని పనులను మనం నిర్లక్ష్యము చేయవద్దు. దేవుని పనులలో మనము అజాగ్రత్తగా మనం ఉండవద్దు. కాబట్టి అజాగ్రత్తగా ఉంటే చేరాల్సినటువంటి సందర్భంలో మనం చేరలేము అని చెప్పి దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉంటూ ఉన్నారు. కాబట్టి నా ప్రియులారా, దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మనమందరం కూడా జాగ్రత్త కలిగి దేవుడు చెప్పినటువంటి మాటలో భాగంగా మనము ముందుకు వెళ్ళాలి. యెహోషువ గ్రంథానికి వెళ్దాము. 14వ అధ్యాయము, మరి 14వ అధ్యాయము 6 నుంచి కొన్ని వచనాల్ని చూద్దాం. యూదా వంశస్థులు గిల్గాల్లో యెహోషువ యొద్దకు రాగా కెనెజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబు అతనితో ఇలాగు మనవి చేసెను, కాదేశు బర్నేయాలో దైవజనుడైన మోషేతో యెహోవా నన్ను గురించి నిన్ను గురించి చెప్పిన మాట నీవెరుగుదువు. దేశమును వేగుచూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేశు బర్నేయాలో నుండి నన్ను పంపినప్పుడు నేను 40 ఏండ్ల వాడును. ఎవరికి భయపడక నేను చూచినది చూచినట్టే అతనికి వర్తమానము తెచ్చి తిని. నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కరగచేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని. ఆ దినమున మోషే ప్రమాణము చేసి, నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనక నీవు అడుగు పెట్టిన భూమి నిశ్చయంగా నీకును నీ సంతానమునకును ఎల్లప్పుడూ స్వాస్థ్యంగా ఉండుననెను. యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలీలు అరణ్యంలో నడిచిన ఈ 45 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడు 85 ఏండ్ల వాడను. మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము. యుద్ధము చేయుటకు గాని వచ్చును, పోవచ్చు నుండుటకు గాని నాకెప్పటికీ ఎట్లు బలమున్నది. ఇక్కడ దేవుని వాక్యం తెలియపరుస్తుంది. మరి యెహోషువకు మరి మోషే గారు 40 సంవత్సరాలప్పుడు నిండు మనసుతో నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తున్నావు అనేటటువంటి విషయాన్ని దేవుని వాక్యము గుర్తు చేస్తూ ఉంటున్నారు. మరి ఎవరైతే నిండు మనసుతో దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉంటారో, దేవుని పనిని చేసేవారిగా ఉంటారో, దేవుడు తప్పకుండా వారి పట్ల దేవుని ప్రణాళిక ఆయన ఏర్పాటు చేసుకొని ముందు కొనసాగుతాడనేది చాలా గొప్ప నిశ్చయత కలిగి ఉంటూ ఉన్నారు. దేవుడు చెప్పిన వాటిని మరిచేవాడు కాదు. దేవుడు చెప్పిన దాన్ని, ఆయన చేసిన ప్రమాణాన్ని ఎప్పుడు కూడా అజాగ్రత్తగా చేసేవాడు కాదు. ఆయన మర్చిపోడు, నిర్లక్ష్యము ఏమాత్రము చేయడు. కాబట్టి దేవుని మాటలు మనము పుటము వేయబడినటువంటివిగా ఉంటూ ఉన్నాయి. దేవుని మాటలు సత్యమైనవిగా ఉంటూ ఉన్నాయి. దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేశాడు. మరి ఇసుకరేణుల వలె, ఆకాశ నక్షత్రాల వలె మీరుంటారని చెప్పి దేవుని వాక్యం తెలియపరచబడింది. అలాగున్నే నేడు ప్రపంచమంతట్లో అబ్రహాము సంతానాన్ని ఆశీర్వదించాడు. వారు ఎవరినైతే ఆశీర్వదిస్తారో వారు ఆశీర్వదింపబడడానికి దేవుని ప్రణాళికను గుర్తు చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనం కూడా తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది ఏమిటి అని అంటే, దేవుడు చేసే ప్రమాణం ఎప్పుడు మనం మర్చిపోకూడదు, మరచి తిరగకూడదు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. న్యాయాధిపతులు 21వ అధ్యాయము 7వ వచనాన్ని, మిగిలి ఉన్న వారికి భార్యలు దొరుకునట్లు మనము మన కుమార్తెలను వారికి పెండ్లి చేయమని యెహోవా తోడని ప్రమాణం చేసితిమి కదా, వారి విషయంలో ఏమి చేయగలమని చెప్పుకొనిరి. ఇది మనకు అర్థం కావాలంటే మొదటి నుంచి చదువుదాం ప్రియులారా. ఇశ్రాయేలీలు తమలో ఎవడునూ తమ కుమార్తెను బెన్యామీనీని ఇయ్యకూడదని మిస్పాలో ప్రమాణం చేసుకొని ఉండిరి. ప్రజలు బేతేలుకు వచ్చి దేవుని సన్నిధిని సాయంకాలం వరకు కూర్చుండి, యెహోవా ఇశ్రాయేలీల దేవా, నేడు ఇశ్రాయేలీలతో ఒక గోత్రం లేకపోయెను, ఇది ఇశ్రాయేలీలకు సంభవింపదేలా అని బహుగా ఏడ్చిరి. మరునాడు జనులు వేకువనే లేచి అక్కడ బలిపీఠమును కట్టి దహన బలులను సమాధాన బలులను అర్పించిరి. అప్పుడు ఇశ్రాయేలీల గోత్రములన్నిటిలో మిస్పాలో యెహోవా పక్షమున రాకపోయిన వారెవరని విచారించిరి. ఏలయనగా అట్టి వారికి నిశ్చయముగా మరణశిక్ష విధింపవలెనని ఖండితంగా ప్రమాణం చేసి ఉండిరి. ఇశ్రాయేలీలు తమ సహోదరులైన బెన్యామీనీయులను గురించి పశ్చాత్తాపపడి, నేడు ఒక గోత్రము ఇశ్రాయేలీలలో నుండకుండా కొట్టివేయబడి ఉన్నది, మిగిలి ఉన్న వారికి భార్యలు దొరికినట్లు మనము మన కుమార్తెలను వారికి పెళ్లి చేయమని యెహోవా తోడని ప్రమాణం చేసితిమి కదా, వారి విషయంలో ఏమి చేయగలమని చెప్పుకొనిరి. మరియు వారు ఇశ్రాయేలీల గోత్రములలో యెహోవా పక్షమున మిస్పాకు రానిది ఏదని విచారింపగా సమాజమునకు చేరిన ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు మరి బెన్యామీలు నాశనమును గురించి ఇశ్రాయేలీలు విలపించుట, అలాగనే 16 నుంచి చూసినప్పుడు శేషించిన బెన్యామీనీయులకు భార్యలు దొరుకున్నట్లు సమాజ ప్రధానులు ఆలోచించుట గురించి, ఈ రెండు విషయాల గురించి మనకు న్యాయాధిపతులు 21వ అధ్యాయంలో మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. మరి ఇశ్రాయేలీల న్యాయాధిపతులను గురించి కూడా ఈ న్యాయాధిపతి గ్రంథంలో మనకు చాలా విషయాలు మనము చూస్తాం. ఒత్నీయేలు గురించి, ఏహూదు గురించి, అలాగనే సెమ్గూర్ గురించి, దెబోరా, గిద్యోను, తోలా, యాయీరు, యెఫ్తా, ఇబ్సాను, ఎలోను, అబ్దోను, సంసోను వీరి గురించి ఇశ్రాయేలీల న్యాయాధిపతుల విషయాలను మనకు ఈ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఒత్నీయేలు పాలనా కాలము 40 సంవత్సరములు, ఏహూదు 80 సంవత్సరములు, షెమార్గురు వారి కాలం రాయబడలేదు. దెబోరా కాలంలో 40 సంవత్సరములు, గిద్యోను కాలం 40 సంవత్సరములు, తోలా 23 సంవత్సరములు, యాయిరు 22 సంవత్సరములు, యెఫ్తా 6 సంవత్సరములు, ఇబ్సాన్ 7 సంవత్సరములు, హేలోను 10 సంవత్సరములు, అబ్దోను 8 సంవత్సరములు, సంసోను 20 సంవత్సరాలు పరిపాలించినట్టుగా పాలన కాలములు మరి ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఇందులో శక్తిగల కనాను నగర ఆక్రమణ గురించి, మోయాబు రాజు ఎగ్లోనును చంపుట గురించి, 600 ఫిలిస్తీన్లను హతం చేయుట గురించి, సైన్యాధిపతి సిసేరను చంపుట గురించి, 300 మంది సైన్యముతో 1,35,000 మంది మిద్యానీయులను హతం చేయుట గురించి, ఇశ్రాయేలీల న్యాయ విచారణ గురించి, 30 మంది కుమారులను కలిగి ఉండెను, అమోనీయుల నాశనం గురించి, 30 కుమారులను 30 మంది కుమార్తెలు కలిగి ఉండెను, ఇశ్రాయేలీల న్యాయ విచారణ, 40 కుమారులను 30 మనుమలు కలిగి ఉండెను, దేవునికి నాజీరు చేయబడిన వాడు వేల కొలది ఫిలిష్తీయుల హతము, దెలీల వంచన గురించి, గుడ్డివానిగా మరణము పొందిన సంసోను గురించి. ఈ న్యాయాధిపతుల గ్రంథంలో చాలా విషయాలు మనము ఒక అంశ ప్రసంగం గురించి మనం మాట్లాడుతూ వెళ్తూ ఉన్నప్పుడు చాలా విషయాలు మనకు మనం బోధించాలనుకున్నటువంటివి కాకుండా దేవుని చిత్తమైనటువంటివి అనేకమైనటువంటి విషయాలు మనకు గుర్తుకు మరి లేఖనాలు మనకు ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటాయి ప్రియుల. కాబట్టి ఈ లేఖనాలను మనం ఆలోచన చేస్తూ మళ్ళీ మనము ముందు భాగానికి మనం కొనసాగుదాం ప్రియులారా.